అందరికీ నమస్కారం. Teluguvoice ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ భర్తను కాపాడుకోవడానికి అధర్మ మార్గం ఎంచుకున్న తల్లి.
మనోజ్, మీ నాన్నగారి ఆరోగ్యం బాగాలేదు, డాక్టర్ వద్దకు తీసుకెళ్దాం. ఒళ్ళంతా వేడిగా ఉంది. హాల్లో కూర్చొని పనిచేస్తున్న పెద్ద కొడుకు మనోజ్తో చెప్పింది తల్లి నీరజ. తల్లి మాటలు విని కూడా విననట్టుగా నటిస్తున్నాడు కొడుకు. కాసేపు సమాధానం కోసం కొడుకు వైపు చూస్తూ నిలబడింది తల్లి. కాని కొడుకు నుండి ఎటువంటి సమాధానమూ రాలేదు. బాబూ మనోజ్ అంటూ ఇంకోసారి కొడుకును పిలిచింది. అంతలోనే పెద్ద కోడలు మృదులా గదిలో నుండి బయటికి వచ్చింది. పేరు మృదులా కాని కోడలి స్వభావం పేరుకు వ్యతిరేకంగా ఉంటుంది. అత్తయ్య, మీ కొడుకు ఆఫీస్ పని చేసుకుంటున్నారు, కనపడడం లేదా? ప్రతిరోజు ఏదో ఒక పని చెబుతూనే ఉంటారు. మీ అబ్బాయి ఆఫీస్ పని చెయ్యాలా లేక అస్తమాను తల్లి తండ్రి సేవ చేస్తూ కూర్చోమంటారా అన్నది. పెద్ద కోడలు నోటి నుండి ఇలాంటి సమాధానం విని వెంటనే చిన్న కొడుకు గది తలుపులు కొట్టింది నీరజ. చిన్న కోడలు శాంతి గది తలుపులు తెరిచింది. చిన్న కోడలు పెద్ద కోడలి కంటే నాలుగు అడుగులు ముందుంటుంది. ఏంటత్తయ్య, ఎందుకు గది తలుపులు బాదుతున్నారు? కాసేపు నిద్రపోవడానికి ఒక ఆదివారం మాత్రమే దొరుకుతుంది. ఆ రోజు కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వరు. అది కాదు కోడలా, మీ మామయ్య గారి ఆరోగ్యం బాగలేదు. ధీరజ్ హాస్పిటల్ తీసుకువెళ్తాడని పిలుస్తున్నాను. మీరు మీ పెద్ద కొడుకుతో చెప్పొచ్చు కదా అత్తయ్య. అయినా క్రితంసారి కూడా మామగారిని మీ చిన్న కొడుకే హాస్పిటల్కు తీసుకువెళ్లారు. డాక్టర్ అపాయింట్మెంట్ దగ్గర నుంచి మందులు చెకప్లు అంటూ అన్నిటికీ మీ చిన్న కొడుకే డబ్బులు ఖర్చు చేశారు. ఏ, మీకు తెలియకుండా మాకేమైనా గది లోపల డబ్బుల చెట్లున్నాయా అంటూ గది తలుపులు మూసేసింది. కొడుకుల సమాధానం కోడళ్ల నోటి నుండి విని నీరజ గారి కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. చీర కొంగుతో కన్నీటిని తుడుచుకుని తన గదిలోకి వెళ్ళింది. గదిలో భర్త విశ్వనాథ్ గారు భార్య వైపు ఆశగా చూస్తున్నారు. తన బాధనంతా దిగమింగుకొని ముఖంపై చిరునవ్వుతో, పిల్లలు వారమంతా పనిచేసి అలసిపోయి ఉంటారు, అందుకే వాళ్లతో మీరు అనారోగ్యంగా ఉన్నారని చెప్పలేదు. నేనే మిమ్మల్ని హాస్పిటల్ తీసుకువెళ్తాను అన్నది నీరజ. నీరజ, నువ్వు చెప్పే అబద్ధం నీ కళ్ళల్లో కనిపిస్తుంది. అయినా నీ ఇద్దరు కొడుకుల సమాధానం నేను ఊహించగలను అన్నారు విశ్వనాథం గారు. మీరు కూడా ఏంటండి, నేనున్నాను కదా మీకు తోడుగా, వెళ్దాం పదండి అంటూ ఎలాగోలా భర్తను దగ్గర్లో ఉన్న చిన్న హాస్పిటల్కు తీసుకువెళ్ళింది. విశ్వనాథ్ గారికి అన్ని పరీక్షలు చేసిన డాక్టర్ నీరజను పిలిచి, విశ్వనాథ్ గారు గుండెకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారని, వెంటనే పెద్ద హాస్పిటల్లో చికిత్స ఇప్పించమని, కంగారు పడే విషయాలు విశ్వనాథం గారి ముందు మాట్లాడకూడదని, జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. ప్రస్తుతానికి ఈ మందులు వాడండి అని కొన్ని మందులు రాసి ఇచ్చారు. సరే అంటూ మందులు తీసుకుని నీరజ దంపతులు ఇద్దరూ ఇంటికి వెనుదిరిగారు. దారిలో నీరజ, డాక్టర్ గారు ఏమన్నారు అడిగారు విశ్వనాథం గారు. ఏమీ లేదండి, మందులు వేసుకుంటే తగ్గిపోతుంది అన్నారు. మీరు అనవసరంగా కంగారు పడకండి అంటూ ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత విశ్వనాథ్ గారు అల్పాహారం తిని మందులు వేసుకుని నిద్రపోయారు. తరువాత కాసేపటికి భోజన సమయానికి ఉదయం డాక్టర్ చెప్పిన విషయం కొడుకులతో చెప్పింది తల్లి. ఇద్దరు కొడుకులు ఏమీ మాట్లాడకుండా తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. గదిలో విశ్వనాథ్ గారు నిద్రపోతున్నారు. కానీ నీరజకు నిద్ర పట్టట్లేదు. ఇప్పుడు నేనేం చేయాలి? ఇలాంటి రోజు చూడవలసి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఇద్దరు కొడుకులున్నా పట్టించుకోరు. ఉన్న డబ్బంతా పిల్లల చదువులకు, వారి భవిష్యత్తుకు ఖర్చు చేసేశాము. రాత్రి పగళ్ళు కష్టపడి కుటుంబ బాధ్యతలు నెరవేర్చిన తండ్రికి వైద్యం చేయించుకోవడానికే డబ్బు లేదు. కన్న కొడుకులే తండ్రిని పట్టించుకోనప్పుడు కోడళ్ల నుండి ఆశించనవసరం లేదు. పెద్ద ఆసుపత్రిలో చికిత్స చేయించడానికి డబ్బు చాలానే ఖర్చవుతుంది. ఎక్కడి నుండి తీసుకురావాలి అని ఆలోచిస్తూ నీరజకు నిద్ర పట్టట్లేదు. విశ్వనాథం నీరజ దంపతులకు ఇద్దరు కొడుకులు, మనోజ్, ధీరజ్. ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవారు విశ్వనాథం గారు. నెలవారీ ఖర్చులు, పిల్లల చదువులకు జీతం డబ్బులు సరిపోయేవి. నెల నెలా దాచుకున్న డబ్బుతో సొంతంగా నాలుగు గదుల ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు వారికున్న ఆస్తి అదొక్కటే. ఇద్దరు కొడుకులు ఉద్యోగాలు చేస్తున్నారు. పెళ్లిళ్ళు అయ్యాయి. విశ్వనాథం గారికి ఆరోగ్య సమస్యల కారణంగా కొడుకులకు ఉద్యోగాలొచ్చాక తను ఉద్యోగం మానేశారు. చేసింది ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం కాబట్టి పెన్షన్ కూడా రావట్లేదు. కొడుకులపై నమ్మకంతో ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేశారు. ఇక పెళ్లిళ్ళు కాకముందు తమ జీతం డబ్బులు తల్లి చేతిలో పెట్టేవారు కొడుకులు. పెళ్లిళ్ళయ్యాక నెలవారీ చెరొక పదివేలు మాత్రమే ఇచ్చేవారు. అప్పటిదాకా ఇంటి పెత్తనం నీరజ గారి చేతుల్లోనే ఉండేది. ఇంట్లో పెద్ద కోడలు అడుగుపెట్టిన తర్వాత మొదట్లో అందరితో బాగానే ఉండేది. కానీ రాను రాను మామయ్యకు నెలసరి ఆదాయం లేదు. కానీ తన భర్త నెలనెలా ఇంటి ఖర్చులకు డబ్బు చెల్లిస్తున్నాడనే గర్వంతో అత్తయ్యకు సహాయం చేయడం మానేసింది. చిన్న కోడలు ఇంట్లో అడుగు పెట్టాక పెద్ద కోడలులాగే తను కూడా ఆలోచించి ఇంటి పనంతా అత్తయ్య మీదే వేసేశారు కోడళ్ళు.
రాను రాను విశ్వనాథం గారికి అనారోగ్యంగా ఉండటం వలన నీరజ ఇంటి పనులకు దూరంగా ఉండి భర్తను చూసుకునేది. అప్పటి నుండి కోడళ్ళు ఇంటి మీద పెత్తనం చెలాయించాలని ఎప్పుడూ గొడవ పడుతుండేవారు. కోడళ్ల గొడవల వల్ల ఇద్దరు కొడుకులు కూడా మాట్లాడుకోవడం మానేశారు. హాస్పిటల్ వెళ్ళొచ్చాక మందుల ప్రభావం వలన విశ్వనాథ్ గారి ఆరోగ్యం కాస్త కుదుటపడింది. ఒకనాడు ఉదయమే కాసేపు వాకింగ్ వెళ్ళొస్తానని భార్యతో చెప్పి దగ్గర్లోని పార్కుకు వెళ్లారు. అప్పుడే ఆఫీస్కు రెడీ అవుతున్న పెద్ద కొడుకుతో, మనోజ్, నాన్నగారితో డాక్టర్ చెప్పిన విషయం నేను చెప్పలేదు. నాన్నగారికి వెంటనే చికిత్స చేయించాలి, డబ్బు సర్దమని అడిగింది తల్లి. అమ్మా, నా నెల జీతం అసలే తక్కువ, ఇక నాన్న వైద్యానికి లక్షల రూపాయలు ఎక్కడి నుండి తీసుకురావాలి? అయినా అస్తమాను నన్నే అడుగుతావెందుకు? నీ చిన్న కొడుకును అడగవెందుకు అన్నాడు మనోజ్. అంతలోనే చిన్న కొడుకు ధీరజ్ గది నుండి బయటికి వచ్చి, ఏ నువ్వు కూడా తింటున్నావుగా ఇంటి మీద పడి అన్నాడు. ఏ మరిదిగారు, మీరు చేసే ఖర్చుల కంటే మేము ఏమీ ఎక్కువ చేయడం లేదు అన్నది పెద్ద కోడలు. అంతలో చిన్న కోడలు కూడా అక్కడికి వచ్చింది. ఇక నలుగురిలో పెద్ద గొడవ మొదలయ్యింది. తల్లికి ఏం చేయాలో అర్థం కాక చూస్తూ నిలబడింది. తండ్రి వైద్యానికి డబ్బు ఇవ్వమన్నందుకు ఇంతలా గొడవ చేస్తున్న కొడుకులను చూస్తూ కన్నీళ్లు కారుస్తుంది. అంతలోనే విశ్వనాథం గారు వాకింగ్ ముగించుకుని ఇంటికి వచ్చారు. నాన్న, మీకున్న ఆస్తి ఈ ఇల్లు ఒక్కటే. ఇంటిని రెండు భాగాలు చేయండి, ఇక కలిసుండే ప్రసక్తి లేదు. మీరు ఇంటిని రెండు భాగాలు చెయ్యకపోతే మేము ఇంటి నుండి వెళ్ళిపోతాము అన్నాడు చిన్న కొడుకు. అసలేమయ్యింది, ఎందుకింతలా గొడవ పడుతున్నారు అని అడిగారు విశ్వనాథం గారు. అసలు విషయం తెలిస్తే విశ్వనాథం గారి ఆరోగ్యానికి ప్రమాదమని నీరజ కన్నీళ్లను దాచుతూ ఇంటిని వాళ్ళ పేరు మీద రాయకపోతే ఇంటి నుండి వెళ్ళిపోతారనే భయంతో, మరేమీ లేదండి, ఇద్దరు కొడుకులు విడిగా ఉంటారంటున్నారు. ఎప్పటికైనా ఇల్లు వాళ్ళకే రాయాల్సిందే కదా, ఇప్పుడే వాళ్ళ పేరు మీద రాయండి, ఇక్కడే ఉంటారు అన్నది నీరజ. భార్య చెబుతుంది కాబట్టి విశ్వనాథం గారు ఒప్పుకున్నారు. ఉన్న నాలుగు గదుల్లో చెరో రెండు గదులు పంచుకున్నారు కొడుకులు. తల్లి తండ్రి గదిని కూడా కొడుకులు వాటా వేశారు. తల్లి తండ్రిని స్టోర్ రూంలో ఉండమన్నారు కొడుకులు. అసలే నాన్నగారి ఆరోగ్యం బాగాలేదు, మమ్మల్ని ఇదే రూంలో ఉండనివ్వండి అన్నది తల్లి. అత్తయ్య, ఆ గది మా వాటా కిందికే వస్తుంది. అయినా ఎటువంటి సంపాదన లేని మామగారు ఉండడానికి స్టోర్ రూమ్ సరిపోతుందిలేండి అన్నది పెద్ద కోడలు. కొడుకులను పెద్ద చేసి వారికి చదువులు చెప్పించి ఈ స్థాయిలో నిలబెట్టారు మీ మామగారు అనాలనుకుంది నీరజ. కానీ విశ్వనాథం గారి ఎదుట పెద్ద గొడవ అవుతుందని మౌనంగా ఉండిపోయింది. అయిష్టంగానే మరుసటి ఉదయం తన సామానంతా స్టోర్ రూంకి మార్చింది నీరజ.
కాని ఇది కేవలం ప్రారంభం మాత్రమే అని ఆవిడ గ్రహించలేకపోయింది. ఇద్దరు కోడళ్ళు వంటగదులను కూడా వేరు చేసుకున్నారు. అత్తయ్య మామయ్య భోజనం కూడా కోడళ్ళు వాటాలు వేసుకున్నారు. మూడు పూటల భోజనాన్ని రెండు పూటలకే కుదించారు. మధ్యాహ్న భోజనం చిన్న కోడలు, రాత్రి భోజనం పెద్ద కోడలు ఇచ్చేవారు. ప్రతిరోజు దగ్గర్లోని దేవాలయానికి వెళ్లే అలవాటు ఉన్న నీరజ ఉదయం భర్త కోసం ప్రసాదాన్ని తీసుకొచ్చేది. తద్వారా ఇద్దరూ ఉదయం ప్రసాదంతోనే కడుపు నింపుకునేవారు. అత్తగారిని వంటగదిలో అడుగు పెట్టనిచ్చేవారు కాదు కోడళ్ళు. రోజులు గడుస్తున్నాయి. విశ్వనాథం గారు స్టోర్ రూంలో ఎక్కువ సమయం విశ్రాంతి తీసుకునేవారు లేదా అప్పుడప్పుడు వాకింగ్ వెళ్లేవారు. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా దేవాలయానికి వెళ్లి ఇంటికి తిరిగి వచ్చింది నీరజ. స్టోర్ రూంలోకి వెళ్తున్నప్పుడు చిన్న కోడలు వంటగది నుండి గులాబ్ జామున్ వండిన వాసన వచ్చింది. విశ్వనాథ్ గారు గులాబ్ జామున్ చాలా ఇష్టంగా తింటారు. అందుకే మధ్యాహ్నం భోజనం తెచ్చి స్టోర్ రూమ్ బయట పెట్టి భోజనం పెట్టాను అని వెనుతిరుగుతున్న కోడలితో, శాంతి, ఇవాళ నీ వంటగదిలో నుండి గులాబ్ జామున్ వాసన వచ్చింది. మీ మామయ్య గారు చాలా ఇష్టంగా తింటారు, మిగిలి ఉంటే కాస్త ఇవ్వమ్మా అని అడిగింది. భగవంతుడా, మీ కళ్ళన్నీ ఎప్పుడూ ఎవరు ఏం తింటున్నారు, ఏం వండుకున్నారు అనే చూస్తుంటాయా? కనీసం పూటపూటకి భోజనమైనా ఇస్తున్నాం, అక్కడితో సంతోషపడండి, లేదా రోడ్డు మీద అడుక్కోవలసి వస్తుంది అంటూ అవమానకరంగా మాట్లాడింది చిన్న కోడలు. కోడలి మాటలు నీరజకు చాలా బాధ కలిగించాయి. ఈరోజు కోడలు మాట్లాడిన ఒక్కొక్క మాట గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు కారుస్తుంది నీరజ. చిన్న కోడలే కాదు, పెద్ద కోడలు కూడా సమయం దొరికినప్పుడల్లా అత్తగారిని మామగారిని మాటలనడంలో తక్కువేమీ కాదు. సమయానికి భోజనం ఇచ్చేది కాదు పెద్ద కోడలు. ఆకలిగా ఉన్న విశ్వనాథం గారికి ఒకసారి ఇంట్లోని పూజగది నుండి ప్రసాదం తెచ్చి ఇచ్చింది నీరజ. అది చూసి, పూజగది నుండి ప్రసాదాన్ని దొంగతనం చేసి తింటున్నారా, కాస్తైనా సిగ్గుందా మీకు అంటూ మాట్లాడింది పెద్ద కోడలు. ఈ మాటలన్నీ భర్తకు తెలియనిచ్చేది కాదు నీరజ. కోడళ్ల అవమానకర మాటలను వింటూ భర్తకు తెలియకుండా బాధపడేది. కాని నీరజకు ఏమి చెయ్యాలో అర్థమయ్యేది కాదు. ఇన్ని అవమానకర మాటలను వింటూ ఇంటి నుండి వెళ్లాలన్నా ఎక్కడికి వెళ్ళగలను? అసలే భర్త ఆరోగ్యం బాగుండడం లేదు. ఈ సమయంలో బయటకు వెళితే కనీసం ఇప్పుడు దొరికే రెండు పూటల భోజనం కూడా దొరకదు అని సరిపెట్టుకుని తప్పక అక్కడే ఉండవలసి వచ్చేది.
ఇంటి లోపల అత్తగారిని అడుగు పెట్టనిచ్చేవారు కాదు కోడళ్ళు. కానీ వరండా ఊడ్చడం, బయటే అంట్లు తోమించడం, బట్టల పని ఇలాంటి పనులన్నీ చేయించేవాళ్ళు. ఈ వయసులో ఈ పనులన్నీ చేసి నీరజ అలసిపోయేది. ఉదయం ఆఫీసు వెళ్ళి సాయంత్రానికి ఇంటికి చేరుకునే కొడుకులకు తల్లి తండ్రి గురించి అసలు ధ్యాసే లేదు. ఏ ఒక్కరూ తల్లి తండ్రి యోగక్షేమాలు అడగటానికి అటువైపు కూడా రారు. ఒకవైపు ఇంటి పరిస్థితులు, కోడళ్ల అవమానకరమైన మాటలు బాధిస్తున్నాయి. మరోవైపు విశ్వనాథన్ గారి ఆరోగ్యం మనసును కలవరపెట్టేది నీరజకు. అప్పటికే డాక్టర్ చికిత్స చేయించమని చెప్పి రెండు నెలలు గడిచింది. మరునాడు ఉదయం గుడికి వెళ్ళిన నీరజ, భగవంతుడా, అన్ని కష్టాలు నాకే ఇచ్చావా? అసమర్థులైన కొడుకులు తండ్రికి చికిత్స చేయించడానికి డబ్బు లేదంటూ జారుకున్నారు. ఇక ఇప్పుడు నువ్వే నాకు దిక్కు. నా పసుపు కుంకుమలు కాపాడుకునే దారి చూపించు. నా భర్తకు ఏమైనా అయితే అంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది నీరజ. అప్పుడే నీరజ అంటూ వెనుక నుండి ఎవరో పిలిచినట్టుగా అనిపించింది. వెనక్కు తిరిగి చూసింది. ఏంటి నీరజ, గుర్తుపట్టలేదా? నేను పద్మ, మర్చిపోయావా అంటూ చిన్ననాటి స్నేహితురాలు పలకరించింది. పద్మ, చాలా రోజులయ్యింది నిన్ను చూసి, ఎలా ఉన్నావు? నువ్వు విదేశాల్లో కొడుకు వద్దకు వెళ్ళావు కదా అడిగింది నీరజ. అవును నీరజ, నా భర్త మరణించాక ఒక్కదానివి ఇక్కడ ఎందుకు అంటూ కొడుకు నన్ను తీసుకెళ్లాడు. కాని అక్కడ మాట్లాడడానికి నలుగురు ఉండరు. కొడుకు కోడలు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఎప్పుడో సాయంత్రానికి వస్తారు. ఆ ఒంటరితనం భరించలేక మళ్ళీ నేను నీ దగ్గరికి వస్తాను అంటూ కొడుకుని ఒప్పించి ఇండియా వచ్చేశాను. ఇరవై రోజులయ్యింది ఇండియా వచ్చి అన్నది పద్మ. ఒక్కదాన్నే ఉన్నానని ఈరోజు గుడికి వచ్చాను. అయినా నీరజ, నీ గురించి చెప్పు, నువ్వెందుకు చాలా దిగులుగా ఉన్నావు అడిగింది పద్మ. స్నేహితురాలు అడగగానే అప్రయత్నంగా నీరజకు కన్నీళ్లు కారాయి. చాలా రోజుల తర్వాత తన దుఃఖాన్ని పంచుకోవడానికి ఒక స్నేహితురాలు దొరికింది. చాలాసేపు స్నేహితురాలి ముందు ఏడుస్తూనే ఉంది. మెల్లగా తనను తాను సముదాయించుకుని జరిగిన విషయమంతా వివరించింది. నీరజ చెప్పినదంతా విని, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, ఇలా ఏడవకు నీరజ అంటూ ఓదార్చింది పద్మ. నీరజను అక్కడే ఉన్న బెంచి మీద కూర్చోమని చెప్పి తను కూడా కూర్చుంది. ఇంత చిన్న విషయానికి బాధపడుతున్నావా? ఈ సమస్యకు నా వద్ద పరిష్కారం ఉంది అని నీరజ చెవిలో తన ఐడియా చెప్పింది పద్మ. చిన్నతనంలో కొడుకులను గారాభంగా పెంచుతాము. అదే కొడుకులు పెద్దవాళ్ళయ్యాక మాట విననప్పుడు వాళ్లకు బుద్ధి వచ్చేలా చేయడానికి మనం అధర్మ మార్గంలో వెళ్లడం తప్పు కాదు.
ఒకసారి చక్రం తిప్పిచూడు, కొడుకులు కోడళ్ళు నీ కాళ్ల వద్దకు వస్తారు అన్నది పద్మ. స్నేహితురాలి ఐడియా విని నీరజ ఊపిరి పీల్చుకుంది. కాని పద్మ, నా కోడళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఇది జరుగుతుందంటావా? పొరపాటున వాళ్లకు నిజం తెలిస్తే? అడిగింది నీరజ. ప్రయత్నించి చూడడంలో తప్పులేదు, నేనున్నంత వరకు నువ్వు ఎవరికీ భయపడకు అన్నది పద్మ. రేపటి నుంచే మనము ప్లాన్ ఆచరణలో పెడదాము అన్నది పద్మ. స్నేహితురాలి మాటలు చాలా ధైర్యాన్నిచ్చాయి నీరజకు. కాసేపు దేవాలయంలోనే కూర్చొని చిన్ననాటి విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుని కాసేపయ్యాక ఇద్దరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. మరుసటి ఉదయం కొడుకులు ఆఫీసులకు వెళ్ళిపోయాక డోర్ బెల్లు మోగింది. మృదుల డోర్ తెరవడానికి వెళ్ళింది. దాదాపు అత్తగారు నీరజ వయసున్న ఒక ఆవిడ తలుపు బయట నిలబడి ఉంది. చేతిలో ఒక పెట్టె కూడా ఉంది. చెప్పండి, ఎవరు కావాలి? అడిగింది మృదుల. కోడలా, నన్ను గుర్తుపట్టలేదా? నేను మీ అత్తయ్యకు అక్క వరుస అవుతాను, అంటే నీకు కూడా అత్తయ్యనే అవుతాను. నీ పెళ్లికి కూడా వచ్చాను, గుర్తుపట్టలేదా? అడిగింది పద్మ. అంతలోనే స్టోరూం నుండి పద్మను చూసిన నీరజ బయటికి వచ్చింది. చాలా రోజుల తర్వాత స్నేహితురాలిని కలుస్తున్నట్టుగా నీరజ సంతోషంగా, ఎలా ఉన్నావు పద్మ, చాలా రోజుల తర్వాత వచ్చావు అంటూ ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఇద్దరు కోడళ్లను పద్మకు పరిచయం చేసింది. పద్మ నాకంటే ఆరు నెలలు పెద్దది, అక్క వరుస అవుతుంది అంటూ కోడళ్లకు పద్మ గురించి పరిచయం చేసింది. ఇద్దరు కోడళ్ళు ఎప్పుడూ ఈవిడను చూడలేదే అనుకున్నారు మనసులో. పద్మ, నువ్వు విదేశాలకు వెళ్ళావు కదా, ఇండియా ఎప్పుడొచ్చావు అని అడిగింది నీరజ. నేను ఇండియా వచ్చి ఇరవై రోజులవుతుంది. నిన్ను విశ్వనాథం గారిని కలవక చాలా రోజులయ్యిందని వచ్చాను అన్నది పద్మ. సొంత అక్కా చెల్లెళ్లలా ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం. ఈ పెళ్లిళ్ళు పిల్లలు అంటూ ఎవరి కుటుంబాలతో వాళ్ళం బిజీ అయ్యాము. దాదాపు నిన్ను చూడక సంవత్సరమయ్యింది నీరజ. అందుకే ఫోన్లో మాట్లాడినా తృప్తిగా ఉండదని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. అంతలో నీరజ కోడళ్ల వైపు చూస్తూ, ఇద్దరిలో ఎవరన్నా పద్మకు టీ తీసుకురండి అన్నది. ఇద్దరు కోడళ్ళు అత్తగారిని కోపంగా చూశారు. ఎవరూ వంటగదికి వెళ్ళలేదు. అది సరే కాని నీరజ, ఒకే ఇంట్లో పుట్టకపోయినా మన బంధం సొంత అక్కా చెల్లెళ్లలా ఉండేది. అందుకే నీకోసం చిన్న బహుమతి అంటూ పద్మ తెచ్చిన పెట్టెను నీరజ చేతిలో పెట్టింది. ముందు రోజు వేసుకున్న ప్లాన్ ప్రకారం పద్మ, నన్ను కలవడానికి వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ బాక్స్ ఏంటి అన్నది నీరజ.
నీరజ, నువ్వు విశ్వనాథం గారు కొడుకుల చదువుల కోసం మీ డబ్బంతా ఉపయోగించేశారు. దాచుకున్న డబ్బు ఇల్లు కట్టడానికి సరిపోయింది. కొడుకులు కోడళ్ళు మిమ్మల్ని చూసుకుంటారని నమ్మకం ఉంది. కానీ ఒకానొకప్పుడు మీరు చేసిన సహాయాన్ని నేను మర్చిపోలేను నీరజ. ఉద్యోగం పోయి నేను మావారు కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం మూడు పూటల భోజనం కూడా కష్టమైన రోజులవి. ఆ సమయంలో నువ్వు విశ్వనాథం గారు మా కుటుంబాన్ని ఆదుకున్నారు. నా కొడుకు చదువుకి చాలా డబ్బు సహాయం చేశారు. వాడు పెద్ద చదువులు చదివి ఇప్పుడు విదేశాలలో ఉద్యోగం చేస్తున్నాడు అంటే కేవలం మీ సహాయం వలననే. ప్రతి నెలా లక్షలు సంపాదిస్తున్నాడు. నేను విదేశాలకు వెళ్ళినప్పుడు కొడుకుతో ఈ విషయం చెప్పాను. అమ్మా, ఇండియా వెళ్ళినప్పుడు తప్పకుండా విశ్వనాథం అంకుల్కు నా తరపున గిఫ్ట్ ఇవ్వమ్మా, రుణం తీర్చుకో అన్నాడు నా కొడుకు. మీరు చేసిన సహాయానికి ఎంత డబ్బు ఇచ్చినా తక్కువే, కాబట్టి ఈ గిఫ్టును కాదనుకు, ఈ పెట్టెను తీసుకో. అలాగే ఇక ఈ వయసులో బంగారు గాజులు, హారం నేనేమి చేసుకుంటాను? విదేశాల్లో ఉన్న నా కొడుకు కోడలికి అన్ని నగలు చేయించేశాడు. నా బంగారం ఏదైనా మంచి పనికి ఉపయోగపడాలని ఇందులో డబ్బుతో పాటు నా నగలను నీకిస్తున్నాను, కాదనకు అంటూ పెట్టెతో పాటు తాళం కూడా నీరజకు ఇచ్చింది పద్మ. అప్పటిదాకా కనీసం నీళ్లు కూడా ఇవ్వని కోడళ్ళు పద్మ తెచ్చిన పెట్టెను, అందులో ఉన్న నగల గురించి విని వంటగది వైపు పరిగెత్తుకు వెళ్లారు. మృదులా టీ పెట్టింది. శాంతి డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించి ఒక ప్లేట్లో తెచ్చి పద్మ ముందు పెట్టింది. ఇక పద్మ సేవ చేయడంలో మునిగిపోయారు ఇద్దరు. కాసేపటికి పకోడీ తెచ్చి ఇచ్చింది మృదుల. అలా ఒకరిని మించి మరొకరు వంటలు చేస్తున్నారు పద్మ కోసం. ఇద్దరు స్నేహితులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకుంటున్నారు. కాసేపటికి సరే నీరజ, నేను బయలుదేరతాను అన్నది. కానీ కాసేపటి క్రితం పద్మ చెప్పిన డబ్బుల వివరాలు, కొడుకు సంపాదన అన్నీ విన్న కోడళ్ళు, అత్తయ్య ఇప్పుడే వచ్చారుగా, కొద్ది రోజులు ఉండండి, మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించండి అంటూ లేని ప్రేమలు చూయిస్తున్నారు. సరే అయితే ఇంత దూరం వచ్చాను కదా, సాయంత్రం దాకా ఉండి వెళ్తాను అన్నది పద్మ. పద్మ కోసం మధ్యాహ్నానికి రకరకాల వంటలు వండారు కోడళ్ళు. విశ్వనాథంను కూడా పలకరించింది పద్మ. చాలా రోజుల తర్వాత గులాబ్ జామున్ తిన్నారు విశ్వనాథం గారు. ముగ్గురూ సంతోషంగా గడిపారు. సాయంత్రం పద్మ తన ఇంటికి వెళ్ళడానికి బయలుదేరింది. నీరజతో పాటు కోడళ్ళు కూడా తలుపు వద్దకు వచ్చారు. పద్మ, ఇంత బంగారం డబ్బు ఇచ్చావు, నాకు కూడా వయసైపోతుంది. ఈ వయసులో నేను ఇన్ని నగలు డబ్బు ఏం చేసుకోవాలి అన్నది నీరజ. ఒక పని చేయి నీరజ, నీకు చాలా మంచి కోడలు దొరికారు. ఎవరు ఎక్కువ సేవ చేస్తారో వాళ్లకు ఈ బంగారం డబ్బు ఇచ్చేసేయ్ అంటూ వెళ్ళిపోయింది పద్మ.
పద్మ మాటలు ఆ రోజు నుంచే ప్రభావాన్ని చూపాయి. స్టోర్ రూంలో ఉన్న అత్తామామయ్యల సామానంతా తెచ్చి పూర్వం వాళ్ళు ఉన్న గదిలో పెట్టారు కోడళ్ళు. భర్తలకు చెప్పి తొందరలో మామగారి చికిత్సకు ఏర్పాట్లు చూడమన్నారు. ఇక ఇప్పుడు అత్తయ్య మామయ్యను కంటికి రెప్పలా చూసుకునేవారు కోడళ్ళు. ఇద్దరు కోడళ్ళు ఒకే వంటగదిలో వంటను వండేవారు. మూడు పూటలా అత్తామామయ్యల కోసం రకరకాల వంటలు వండి తినిపించేవారు. ఇదేంటి వీళ్ళిద్దరిలో ఇంత మార్పు అనుకున్నారు కొడుకులు. నీరజ పద్మ ఇచ్చిన పెట్టెకు తాళం వేసింది. అంత సులభంగా అత్తగారు తమకు పెట్టె ఇవ్వదని తెలిసి కోడళ్ళు అత్తగారి మనసును గెలుచుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అత్తగారితో ఇంతకు ముందు చేయించిన పనులన్నీ ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు వాటాలు వేసుకున్నారు. తండ్రిని నగరంలోని పెద్ద హాస్పిటల్లో చికిత్స చేయించారు కొడుకులు. కొద్ది రోజుల్లో విశ్వనాథం గారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తిరిగి వచ్చారు. కోడళ్ళు అత్తయ్య మామయ్య గారి సేవ చేయటంలో నిమగ్నమయ్యారు. పద్మ నా జీవితంలో రాకపోయి ఉంటే విశ్వనాథం గారి చికిత్స జరిగేది కాదు. అలాగే ఈ రోజుకు కూడా అదే స్టోర్ రూంలో ఉండవలసి వచ్చేది. అసలు ఆ పెట్టెలో కేవలం పేపర్లో చుట్టిన రాళ్లున్నాయని పద్మకు మరియు నాకు మాత్రమే తెలుసు అంటూ తన ఆలోచనల్లో ఉన్న నీరజను, అత్తయ్య తీసుకోండి, మామయ్య కోసం మీకోసం బాదం హల్వా వండాను అంటున్న చిన్న కోడలి గొంతుతో వర్తమానంలోకి వచ్చింది నీరజ.
ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Telugu voice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.